హలో అండి, welcome to Hethvika Talks. So ఈరోజు వీడియో అయితే నిన్న కార్తీక పౌర్ణమి కదా, సో టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళే ముందు నేను మార్నింగ్ అయితే ఏమేం కావాలో, టెంపుల్కి ఏమేం తీసుకెళ్లాలో అవన్నీ బ్యాగ్లో పెట్టుకుంటున్నాను మర్చిపోకుండా. ఒక మూకటి తీసుకున్నాను, ఇదైతే 365 ఒత్తులు అనమాట. ఒక చిన్న క్యారీలో నేనైతే ఈ 365 ఒత్తుల్ని నానపెట్టుకుంటున్నాను నూనెలో ముందే, ఎందుకంటే అప్పటికప్పుడు అవ్వదన్నమాట, అంటుకోదు కూడా. సో ముందే నానపెట్టుకుంటే బాగా ఒత్తి నాని అంటుకుంటుంది ఫాస్ట్గా. సో మ్యాచ్ బాక్స్ అయితే మర్చిపోకండి ఖచ్చితంగా. ఇక్కడైతే కనుక బుడ్డ ఒత్తులు ఉంటాయి కదా, సో ఇవి పెట్టుకుంటున్నాను. కొన్ని కొన్ని ఎక్స్ట్రానే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నేను ఉసిరికాయల మీద పెట్టాలని ఇవి కూడా తీసుకెళ్తున్నాను అనమాట. ముందైతే దీపాలలో పెట్టేదాన్ని, బట్ ఇప్పుడైతే ఉసిరికాయల మీద పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే నువ్వుల నూనె తీసుకెళ్తున్నాను. నువ్వుల నూనె పెడితే మంచిదంట దేవునికి. సో చిన్న బాటిల్ అయితే తీసుకెళ్తున్నాను అనమాట, ఎక్కువ తీసుకెళ్ళట్లేదు. ముందే ఇలా క్యారీలో ఒత్తులన్నీ వేసుకొని నానపెట్టేసుకుంటున్నాను. ఇంకొంచెం పెట్టుకుంటున్నాను అనమాట నూనె అయితే, ఏమైనా అవసరమైతే అక్కడ యూస్ చేద్దాము అని చెప్పి. సో ఒత్తి అయితే బాగా నానబెడుతున్నాను నేనైతే. అలా నానితే తొందరగా అంటుకుంటుంది, లేదంటే గాలికి ఒక సైడ్ అంటుకోదు, ఇంకా నానకోకుంటే కూడా అంటుకోదన్నమాట. ఇంకా ఇక్కడైతే ఉసిరికాయలు 4 అయితే తీసుకెళ్తున్నాను. 4 ఎందుకంటే ఆల్రెడీ మూకిటితో కలిపి నేను 5 దీపాలు పెడదాం అనుకుంటున్నాను. సో 4 ఉసిరికాయలు, ఒక మూకటి, 365 ఒత్తుల అవి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా ఆకులు, బనానాస్ అంటే అరటి పండ్లు, ఏవైనా పండ్లు తీసుకెళ్ళచ్చు. ఇంకా టెంకాయ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ పెట్టుకున్నాను కానీ లాస్ట్లో అరటిపండ్లు మర్చిపోయినాను అనమాట. ఏదో ఒకటి ఉంటుంది నాకు మర్చిపోవడానికి. సో బనానాస్ అయితే మర్చిపోయాను. ఇంకా అంత దేవుడే అని చెప్పి నేనైతే మనసులో అనుకున్నాను, నువ్వే దిక్కు స్వామి అని చెప్పి. సో ఇవన్నీ ఒక జూట్ బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట మర్చిపోకుండా. అలా అని చెప్పి లాస్ట్కి బనానాసే మర్చిపోయాను నేను. ఇవన్నీ యాక్చువల్గా నేను ముందు రోజే పెట్టుకునేదాన్ని, బట్ కుదరలేదనమాట. సో అందుకు మార్నింగ్ అయితే పెట్టుకున్నాను బ్యాగ్లో. ఏదో ఒకటైతే ఖచ్చితంగా మర్చిపోతాను. అలాగే ఈరోజు అరటిపండ్లు పెట్టాను, కానీ మళ్ళీ ఏదో సర్దడంలో అరటిపండ్లు బయట పెట్టేశాను, మర్చిపోయాను అనమాట. ఇంకా ముగ్గుపిండి కొంచెం పెట్టుకున్నాను బాక్స్లో. నాకు ముగ్గు వేయడం రాదు, కానీ ఏదో ఒకటి చిన్న ముగ్గైనా వేయాలి కాబట్టి ముగ్గుపిండి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ సపరేట్ సపరేట్గా ఇలా బాక్స్లో అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా అక్కడ పసుపు కుంకుమ పెట్టాలి ఖచ్చితంగా. ఇంకా నేను ముత్తైదువులకు కూడా ఇస్తానన్నమాట అక్కడ. సో ఇంకా కడ్డీలు, ఊది కడ్డీలు, ఇంకా కర్పూరం ఆ రెండు పెట్టేసుకున్నాను. పూలు పెట్టుకోవాలన్నమాట, లాస్ట్లో పెట్టుకున్నాను నేను. Madhu అప్పుడు తెచ్చాడనమాట జిమ్ నుంచి వచ్చేటప్పుడు. సో పూలు లాస్ట్లో పెట్టుకున్నా. ఒక వాటర్ బాటిల్ అక్కడంతా క్లీన్ చేసి ముగ్గు వేసి పెట్టాలి కాబట్టి సో ఒక వాటర్ బాటిల్ పెట్టుకున్నాం. పూలు పెట్టుకున్నాను. ఇంకా ఒక మ్యాట్ పెట్టుకున్నాను. ఇదైతే నేను శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడు తీసుకున్నాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. అక్కడ ఎలా ఉంటుందో తెలీదు, సో మ్యాట్ వేసుకొని కూర్చుంటే నీట్గా ఉంటుంది. సో అందుకని చెప్పి ఒక మ్యాట్ పెట్టుకున్నాను. ఇంకా ఒక నాప్కిన్ పెట్టుకున్నాను. ఇంకా నేను కట్టుకునే శారీ ఏంటంటే ఇది కట్టుకుంటున్నాను అనమాట. ఇది నేను శుభమస్తులో తీసుకున్నాను కడపలో. సో అప్పుడు తీసుకునేటప్పుడు ఇష్టంతో తీసుకున్నాను అనమాట. ఇంటికి తీసుకొచ్చాక Madhu నచ్చలేదు, బాగాలేదు, మొరటగా ఉంది అని చెప్పాడనమాట. సరే అని అలాగే పెట్టేశాను నేను. ఒక 8 మంత్స్ అయిందనుకుంటా, 8 మంత్స్ కూడా కాదు, 10 మంత్స్ అయింది ఇది కొని. సో బాగాలేదని చెప్పాడని పక్కన పెట్టేశా. బట్ ఇప్పుడు గుడికి వెళ్ళేటప్పుడని కట్టుకున్నాను అనమాట. కట్టుకున్నాక చాలా బాగుంది శారీ అని చెప్పాడు. బ్లౌజ్ అయితే ఇలా కట్ వర్క్ అలా నీట్గా స్టిచ్ చేయించుకున్నాను. వేసుకొని ఉంటే చాలా బాగుంది శారీ అయితే. ఇంకా ఇందులోకైతే బ్లాక్ బీడ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇది మొన్న రీసెంట్గా తిరుమలకి వెళ్ళాము, అప్పుడు తీసుకున్నాను అనమాట. ప్రతిసారి గోల్డ్ది వేసుకోలేము కదా, సో అందుకని వెంటనే ఇది తీసుకొని వేసేసుకోవచ్చు అని చెప్పి నేనైతే బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలకైతే స్కూల్ లేదు, హేత్విక్ లేదు, టియాన్ష్కి ఉంది. రీసెంట్గానే మా చిన్నోడిని స్కూల్కి వేసామన్నమాట. స్కూల్కి పంపిస్తున్నాము. ఇంటి దగ్గర గోల ఎక్కువ చేస్తున్నాడు, అందుకని చెప్పి స్కూల్కి అయితే వేసామన్నమాట. అలా అని కాదు, ఇంటి దగ్గరే ఉంటే కనుక మనమే అలవాటు అయిపోతాం. స్కూల్కి వెళ్తే కొంచెం మింగిల్ అవుతాడు అని చెప్పి పంపిస్తున్నామన్నమాట. హేత్విక్ లేదు, తను ఓల్డ్ స్కూలే కాబట్టి సో తను నేను వెళ్తాను స్కూల్కి అనేసరికి పంపిస్తున్నామన్నమాట. కడపలో ఉరుసు జరుగుతుంది, సో అందుకని కొన్ని స్కూల్స్కి హాలిడే ఇచ్చారు, టియాన్ష్కి ఇవ్వలేదన్నమాట. సెకండ్ సాటర్డే ఉంది కదా అని చెప్పి టియాన్ష్కి అయితే హాలిడే ఇవ్వలేదు. ఎంత క్యూట్గా ఉన్నాడో టియాన్ష్ అయితే, భలే క్యూట్ ఉన్నాడు ఆ యూనిఫామ్లో. ఇంకా పిల్లలు ఇద్దరిని పంపించేసేసి పూజ అంతా చేసేసుకున్నాను అనమాట. టెంకాయ కొట్టేసుకున్నాను ఇంట్లో. సో ఇంకా Madhu రెడీ అయ్యాడు, ఇంకా ఇద్దరం వెళ్తున్నామన్నమాట. ఊరి బయట ఒకటి ఉంటుంది తిరుపతికి వెళ్ళే రూట్లో, సో ఆ టెంపుల్కి వెళ్తున్నామన్నమాట. రష్ తక్కువ ఉంటారులే అనుకున్నాము, బట్ అలా ఏం లేదు, ఫుల్ ఉన్నారనమాట, ఎక్కువ ఉన్నారు క్రౌడ్ అయితే. 2019లో ఒక కోరిక కోరుకున్నాను ఈ కార్తీక పున్నమి రోజే శివునికి. సో ఆ మంతే నాకు కన్సీవ్ అవ్వాలి, ఆడపిల్ల పుట్టాలి, ఇలా నా కోరిక నెరవేరితే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా కార్తీక పున్నమికి గుడికి వచ్చి దీపం పెడతాను అని అయితే మొక్కున్నానమాట. అలాగే ప్రతి సోమవారము నాన్ వెజ్ అయితే తిననని మొక్కున్నానమాట శివునికి. సో మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ అదే మంత్ నేను కన్సీవ్ అయ్యాను, నేను ప్రెగ్నెంట్ అయ్యాను. అలాగే ఆడపిల్లనే పుట్టిందనమాట మాకు. ఎవరు ఎన్ని చెప్పినా కానీ నేను Madhu ఒకటే మాట మీద ఉన్నాం, ఫస్ట్ మాకు ఆడపిల్ల పుట్టాలి అని చెప్పి అదే కోరిక కోరుకున్నాను నేను. అలాగే నెరవేరింది నాకైతే. అందుకని చెప్పి నేను ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఎన్ని జరిగినా ఏం జరిగినా గుడికి వెళ్ళి దీపం అయితే ఖచ్చితంగా పెడతాను నేను. అలాగే ప్రతి సోమవారం అస్సలు నాన్ వెజ్ అనేది ముట్టుకోనే ముట్టుకోను నేను. లాస్ట్ ఇయర్ ఎక్కువ వర్షం పడింది, అయినా కానీ అదే వర్షంలో వెళ్ళి టెంపుల్కి అయితే వెళ్ళి దీపం అయితే పెట్టాను నేను. ఈ ఇయర్ దేవుని దయ వల్ల అసలు వర్షం పడలేదు మార్నింగ్, బట్ నైట్ పడింది అనమాట. అదే అనుకున్నాను, దేవుడు రప్పించుకున్నాడు నన్ను ప్రశాంతంగా అని. పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించి నేను మధునే ప్రశాంతంగా, వాళ్ళు వస్తే వాళ్ళని చూసుకోవాలన్నమాట, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, సో తప్పిపోతారేమో అలా అని భయం అనేది ఉంటుంది కొంచెము. సో పిల్లలిద్దరిని స్కూల్కి పంపించి నేను Madhu మాత్రమే ప్రశాంతంగా వచ్చాము. ప్రశాంతంగా దీపం అయితే పెట్టుకున్నాము. ఏం ముక్కోలేదు, అందరు బాగుండాలి అని అయితే ముక్కున్నాను అనమాట. మనమేం ముక్కోవాల్సిన అవసరం లేదు, దేవునికి అన్నీ తెలుసు, ఎవరికి ఏమి ఇవ్వాలో ఆయనకు అన్నీ తెలుసు. అది నేను గట్టిగా నమ్ముతానన్నమాట. మనం మంచిగా ఉంటే ఆయన మనకు అన్నీ చేస్తాడు అని అయితే ముక్కున్నాను నేను. అదైతే నమ్ముతాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ప్రశాంతంగా దండం అయితే పెట్టుకునేసాను నేను. ఇంకా దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడైతే ఇలా 108 లింగాలు అయితే ఉంటాయన్నమాట. సో దేవుణ్ణి అయితే వీడియో తీయొద్దన్నారు, బట్ అప్పటికే నేను వీడియో తీసేసాను నేను. ప్రశాంతంగా దర్శనం చేసుకొని అక్కడే పులిహోర అన్నీ ఫుడ్ పెడుతున్నారనమాట, భోజనము. సో చిత్రాన్నం అయితే ప్రసాదంగా తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. అక్కడే ఫుడ్ వాటర్ అన్నీ ప్రొవైడ్ అయితే చేస్తున్నారు భక్తులకి, చాలా మంచిగా అనిపించింది. ఇంకా పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి. సో ఇదనమాట వీడియో, నా కార్తీక పున్నమి స్టోరీ.